హాయ్ అండి, ఈరోజు వీడియోలో semiya pulihora చేసుకుందాము. దీనికి నేను 2 కప్పులు సేమియాలు అయితే తీసుకున్నానండి. ఈ పావు కిలో ఉంటాయి 2 కప్పులుని, నలుగురికి అయితే సరిపోద్దండి. దీనికి నేను పొయ్యి మీద గిన్నె పెట్టుకుని వేడి నీళ్ళు అయితే మరగబెట్టాలండి. 4 లోటాలు అయితే వేయాలండి నీళ్ళు, ఎందుకంటే ముద్ద కింద అయిపోద్ది కదా, నీళ్ళు ఎక్కువ ఉండాలి. ఇదిగోండి, నీళ్లు మరిగిన తర్వాత సేమియాలు అయితే వేసేయాలండి. కలపాలండి. వేసిన తర్వాత ఈ విధంగా కలిపిన తర్వాత ఒక స్పూను ఆయిల్ అయితే వేయాలండి ఇందులోని, ఎందుకంటే ముద్ద కింద అవ్వకుండా విడివిడిగా పొడి పొడిగా రావడానికే. స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉడికినయ్యి. పొంగొచ్చిన తర్వాత కట్టేయడమండి. స్టవ్ ఆఫ్ చేసి నీళ్లు వంచేసుకుందామండి. ఇగోండి, ఈ విధంగా అయితే చల్లారింది. చల్లారిన తర్వాత ఇలాగా గరిటతోటే ఇలాగా కలపాలండి. ఇలా విడదీసినట్టుగా చెయ్యాలి. ముద్ద కింద అయింది కదా, అచ్చు కింద. ఇగోండి, ఇలా విడదీసిన తర్వాత చేతితో కూడా కలపాలండి మనం. ఇలా కలిపినట్టుగా ఇలాగా చెయ్యాలి, ఎందుకంటే ఎక్కడన్నా ముద్దల కింద ఉంటే వస్తుందండి. ఇగోండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత దానిలోకి మనం ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ అల్లం తరుగు, పావు టీ స్పూన్ ఆవాలు, 6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరగాయలు, ఒక పావు కప్పు పల్లీలు అయితే పడతాయండి. ఇగోండి, ఈ విధంగా నేను పొయ్యి మీద పేనం అయితే పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేయాలండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేయాలి. దాని తర్వాత మనం పోపు సామాన్లు అయితే వేసేయాలండి. ఒక దాని తర్వాత ఒకటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, అల్లం తరుగండి, పచ్చిమిర్చి అండి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు వేయాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేయాలి. ఇగోండి, ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత చిన్న మంట మీద వేపుకోవాలి వీటన్నిటిని. పల్లీలు తొందరగా వేగవు కదండి, ఇలా చిన్న మంట మీద పెట్టి వేపాలి.
ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా సేమియాలు, అవి వేసేద్దాము. ఇదిగోండి, సేమియాలు వేసిన తర్వాత ఇలా కలపాలండి. గట్టిగా అయితే కలపకూడదు, ఎలా పడితే అలాగా అడుగు నుంచి గరిటె పెట్టి ఇలాగా ఎగరేసినట్టుగా ఇలా కలపాలండి. గరిటె ఎలా పడితే అలా కలపకూడదు. ఇలా పై పైన ఇలా కలిపిన తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. మనం ఉడికించుకున్న దానికి ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోద్దండి. ఇదిగోండి, ఈ విధంగా కలపాలి. ఈ semiya pulihora చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా ఉప్మా ముద్ద ముద్ద కింద ఉంటుంది కదండి, ఇలా pulihora లా చేసుకుంటే చాలా బాగుంటుందండి, పొడి పొడిగా ఉంటుంది. దీనికి మనం నిమ్మకాయ వేయకపోయినా పర్వాలేదండి, మామూలు ఇలా కూడా తినేసినా బాగానే ఉంటుంది. ఇవ్వండి, నిమ్మకాయ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మనం తీసుకున్న 2 కప్పులు సేమియాలకి ఒక నిమ్మకాయ అయితే వేసాను. చల్లారిన తర్వాత వేయాలండి నిమ్మరసం, వేడి మీద వేయకూడదు. ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.